ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. జనవరి 2025వ సంవత్సరం జనవరి 16వ తేదీ గురువారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ జనవరి 16వ తేదీన గురువారం నాడు క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, సూర్యోదయం 6:44, సూర్యాస్తమయం 6:14. అలాగే ఈరోజు దినం ఆనందాది యోగం, కార్యసిద్ధి, నూతన ఆభరణ వస్త్ర లాభాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున తిథి కృష్ణపక్ష తదియ. ఇది గురువారం తెల్లవారుజామున 3:26 23 నుంచి జనవరి 17వ తేదీ శుక్రవారం తెల్లవారుజామున 4:06 వరకు కూడా కృష్ణపక్ష తదియా ఉంటుంది. చంద్రమాసంలో ఇది 18వ తిథి. ఈ రోజుకు అధిపతి గౌరీ. ఈ రోజున ముఖ్యమైన వ్యాపారాలు, పెళ్ళిళ్ళు, పిల్లలకి అన్నప్రాసన లాంటి కార్యక్రమాలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈరోజు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. ఈ ఆశ్లేష నక్షత్రం ఉదయం 10:27 వరకు కూడా, ఉదయం 11:16 వరకు కూడా ఆశ్లేష నక్షత్రం ఉంటుంది. తదుపరి మకా నక్షత్రం వస్తుంది. ఈ ఆశ్లేష నక్షత్రం రోజున ఖచ్చితంగా కూడా మరి ఈ ఆశ్లేష నక్షత్రం రోజున ఖచ్చితంగా కూడా ఈ అగ్ని సంబంధమైన పనులు, పితృ కార్యాలకి సంబంధించిన కర్మలు మీరు చేసుకోవచ్చు. ఆ తర్వాత అమృత గడియలు. అమృత గడియలు ఈ రోజున జనవరి 16వ తేదీ సాయంత్రం 3:07 నుంచి సాయంత్రం 4:46 వరకు కూడా అమృత గడియలు ఉంటాయి. ఈ అమృత గడియల్లో మీరు ఎలాంటి కార్యక్రమాలైనా సరే మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే రాహుకాలం మధ్యాహ్నం 1:54 నుంచి 3:21 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. రాహుకాలంలో చేసే పనులన్నీ కూడా రాహుకాలంలో చేసే పనులకు ఆటంకాలు వస్తాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల రాహుకాలంలో దుర్గామాత యొక్క ఆరాధన చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే దుర్ముహూర్తం, ఈ దుర్ముహూర్తం జనవరి 16వ తేదీ ఉదయం 10:33 నుంచి 11:19 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:09 నుంచి 3:55 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్త కాలంలో మీరు ఎలాంటి కార్యక్రమాలు కూడా, ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ ప్రయాణాలు కానీ చేయకపోవడం మంచిది. అలాగే గుళిక కాలం ఉదయం 9:36 నుంచి 11:02 వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలంలో కూడా ఎలాంటి ప్రయాణాలు కానీ ఎలాంటి పనులు కానీ మీరు చేపట్టకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే యమగంట కాలం ఉదయం 6:44 నుంచి ఉదయం 8:10 వరకు కూడా యమగంట కాలం ఉంటుంది. యమగంట కాలంలో కూడా ఎలాంటి శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వర్జ్యం, ఈ వర్జ్యం తెల్లవారుజామున 5:10 నుంచి 6:50 వరకు, అంటే తెల్లవారితే 17వ తేదీ, తెల్లవారితే 17వ తేదీన వర్జ్యం 5:10 నుంచి 6:50 వరకు కూడా వర్జ్యం ఉంటుంది. వర్జ్యం అనేదాన్ని మనం పూర్తిగా విడవదగిన సమయంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రోజున 6:44 నుంచి 8:10 వరకు, అలాగే 11:02 నుంచి 12:28 వరకు, అలాగే 12:28 నుంచి 1:54 వరకు మీరు నిరభ్యంతరంగా మీ కార్యక్రమాలు అనేవి చేసుకోవచ్చు. అలాగే ఇక రాత్రి వేళల్లో, సాయంకాలం వేళల్లో గనక మనం చూసుకుంటే సాయంత్రం 6:14 నుంచి 7:47 వరకు, అలాగే రాత్రి 10 గంటల 55 నిమిషాల నుంచి 12 గంటల 29 నిమిషాల వరకు, 12 గంటల 29 నిమిషాల నుంచి 2 గంటల 3 నిమిషాల వరకు కూడా మీరు మీ కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే 3 గంటల 37 నిమిషాల నుంచి 5 గంటల 10 నిమిషాల వరకు ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.